ఆ నిగ్రహం, వస్తున్న ఆలోచన వచ్చింది, అది మంచి ఆలోచన అయితే పెట్టు, అది కూడా సమయం సందర్భం ఉంటాయి. చెడ్డ ఆలోచన మొత్తమే వదిలేయి. ఎవరి మీద మనకు కోపం వచ్చింది, ఎందుకంత ఆవేశం, ఆపు ఆపు కాసేపు ఆపు, అంత కోపం రావాలా? వాడు అంత తప్పు చేశాడా? అటువంటి తప్పు నువ్వెప్పుడూ చేయలేదా? అసలు నువ్వు తప్పు చేసి వాడి మీద పెట్టేస్తున్నావేమో. ఇదేం ఆలోచించరండి. తప్పు చేయడం మానవ సహజం. చేసిన తప్పు దిద్దుకోవడం మహాత్ముల లక్షణం. తప్పు చేసి చేయలేదని వాదించడం మూర్ఖత్వం. తాను చేసిన తప్పు ఎదుటివాడి మీద రుద్దేయడం రాజకీయం. మనం 1, 2 స్థితుల్లో ఉంటే పర్వాలా, 3, 4లో అయిపోకూడదు మూర్ఖత్వంలోకి, రాజకీయంలో. ఈ స్థితి మానవ సంసార సంబంధాల్లో కూడా వస్తే అలాగా ఇదే మనం చేస్తున్నాం. ఎందుకని ఇది ఎందుకు జరుగుతుంది? ఇలా చేశామని కాదు, చాలామంది చేస్తారు. ఎందుకు జరుగుతుంది? నియంత్రణ లేని మనస్సు. నియంత్రణ లేకుండా ఉన్న మనస్సు అయితే లక్ష్యం వైపు సాగిపోయే మనసు. ఒక లక్ష్యం పెట్టుకుంటాం జీవితానికి, ఏదో చదువులో ఈ లక్ష్యం, జీవితంలో ఈ లక్ష్యం, ఆర్థికంగా కూడా ఒక లక్ష్యం ఉండాలండి. ఇంత సంపాదించాలి, మనకు అవసరం కదమ్మా, ఆర్థిక లక్ష్యం. అంతకంటే గొప్పది మానసిక సంస్కార లక్ష్యం. మనం సత్యమే మాట్లాడుతున్నామా, ధర్మంగానే ఉన్నామా, అది కూడా ఒక టార్గెట్. ఈ వారంలో ఎన్ని అబద్ధాలు ఆడాం రాసి పెట్టుకో. కానీ మళ్ళీ ఆ కాగితం మళ్ళీ భార్యకి భర్తకి చూపించక కొంపలు అంటుకుపోతాయి. ఆడని అబద్ధాలు కూడా ఆడేవంటారు, నీ జాతకమంతా అబద్ధం అంటారు. వద్దు, కొన్ని చెప్పకూడదు, కొన్ని రహస్యాలు భార్యకి చెప్పకూడదు, భర్తకి చెప్పకూడదు. దేవుడికి మనం చెప్పక్కల, వాడికి ఎలాగో తెలుసు. ఎవరికి చెప్పకు, నీలోనే దాచి. కానీ నువ్వు రాసుకోవాలి. అబద్ధం ఆడు రాసుకో. ఒక వారం అయ్యాక చూడు, ఓయ్ బాబోయ్, వారంలో 16 అబద్ధాలు ఆడాం, 12 ఏళ్ల పాటు అబద్ధం ఆడొద్దని చెప్పాడు vivekananda ుడు. ఎలా ఇది? వారంలో 15 ఆడేస్తే రేషియో నెలకి ఎన్నైనా 60 అయినా, అయ్యి బాబోయ్ తగ్గిద్దాం, అబద్ధాలు ఆడదు కదా, తగ్గిద్దాం, వారానికి ఒకటి వద్దాం. మరీ తప్పనిసరి అయితే తప్ప ఆడద్దు. ప్రతిదానికి ఊరికే సరదాగా అబద్ధాలు ఆడాల్సిన పని లేదు కదా, నిజమే చెబుతాం. అలా నిజం చెప్పడానికి నువ్వు వారం, 10 రోజులు, నెల్లాళ్ళు, అలాగే క్రమంగా 6 నెలలు అలవాటు పడితే మిత్రమా, నీ నాలుక నిన్ను అబద్ధం ఆడనయ్యేది మిత్రమా. సృష్టి నియమం అది. నీ నాలుక నీకు సహకరించదు. నువ్వు అబద్ధం ఆడితే నాలుక మడత పడుతుందే, నాకు అలవాట్లేని పని చేస్తున్నావు అంటుంది. అంత అభ్యాసం మనం శరీరంతో చేయొచ్చు. అదే ఆచరణలో పెట్టాం, అదే మనో నియంత్రణ. అందుకని తప్పింది అంటే ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. అది ఉంటే మనస్సు లక్ష్యం వైపు సాగిపోయే మనస్సు విముక్తిని ప్రసాదిస్తుంది, విజేతగా నిన్ను శిఖరాలను అధిరోహింపజేస్తుంది.